తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను నేను అని చెప్పి.
ఆ ప్రాబ్లమ్స్ కే ఇంత గట్టిగా పడ్డది.
ఏం పడ్డది?
కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం కదా, అప్పుడు అర్థమవుతుంది ఇట్లా చేస్తే ఇట్లా వెళ్తామేమో, ఇట్లా చేస్తే ఇట్లా వెళ్తామేమో అని చెప్పేసి. సో నాకంటూ
బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఎక్కడికి వెళ్ళావురా?
ఫస్ట్ వైజాగ్.
వైజాగ్. ఎవరున్నారు వైజాగ్లో?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఎవరు? 10th class friends, inter friends లేదంటే?
లేదు లేదు, నార్మల్గా ఇన్స్టాలోనే పరిచయమైన ఫ్రెండ్స్.
ఓకే. అమ్మాయిలా అబ్బాయిలా?
అమ్మాయిలు, అబ్బాయిలు కాదు.
ఓకే ఓకే, అమ్మాయిలు. అక్కడికి వెళ్ళావు, వెళ్ళి వాళ్ళతో ఉన్నావా?
వెళ్ళాను.
ఓకే. సో అక్కడికి వెళ్ళడానికైనా డబ్బులు వాళ్ళే వేసారా లేదంటే?
నా దగ్గర ఉండే.
ఓకే. సో డబ్బులు ఎట్లా వస్తున్నాయి మరి డైలీ బతకడానికి? ఎక్కడ ఉంటున్నావు ఇప్పుడు?
Events చేస్తాను నేను వైజాగ్.
హైదరాబాదా లేదంటే వైజాగేనా?
హైదరాబాద్కి ఇంకొన్ని రోజులలో ఇక్కడనే ఉంటా. ప్రజెంట్ అయితే నేను వైజాగ్లో ఉంటా.
వైజాగ్లో ఉంటున్నావు. ఏం Events చేస్తావు?
యాంకరింగ్.
Events anchoring. Okay. మా సీటుకి కూడా పెట్టేసినావు అన్నమాట.
<laughs>
ఒక ఈవెంట్కి ఎంత పే చేస్తారు నీకు?
10.
10,000 నీకు? ఓకే.
అందులో మధ్యలో తీసుకుంటాను అనమాట కమిషన్.
ఆర్గనైజర్సా? ఓకే. ఫైనల్గా నీ వరకు ఎంత వస్తుంది?
8.
8 అట్లా వస్తుంది.
8 వస్తుంది.
ఓకే. మంత్లీ 1 లక్ష రూపాయలు సంపాదిస్తున్నావా?
ఉంటాయి Events, ఒకవేళ కంటిన్యూస్గా ఉంటే వచ్చేసి,
లేదంటే ఏం చేస్తావా డబ్బులన్నీ?
లేదంటే నార్మల్ 50, 40. ఏం చేయనా, నా ఉంటాయి కదా పర్సనల్ కార్డ్స్లో.
ఎంతున్నాయి ఇప్పుడు నీ అకౌంట్లో?
అకౌంట్ నాకు ఫోన్పేనే లేదు, క్యాష్.
మరి ఎట్లా? సో రీసెంట్గా నేను ఒక వీడియో కూడా చూసిన, డబ్బులు స్మోక్ చేస్తా నీ పాస్ట్ వీడియోలోనే చూసిన, డబ్బులు సంపాదించాలరా డబ్బులు సంపాదించాలరా అని చెప్పి మాట్లాడుకుంటారు కదా.
ఓకే.
ఎట్లా సంపాదిస్తావు డబ్బులు?
ఎట్లా?
టెలిగ్రామ్లో చూడండి అని చెప్పేసి ఆయన చెప్పడము, దానికి మీరు నవ్వడము. అప్పుడు తాగుతున్నావు నువ్వు?
ఎప్పుడు స్మోక్ చేస్తున్నా.
అదే ఆ వీడియోలో స్మోక్ చేసిన ముందు బాటిల్ గ్లాసు కూడా ఉంది. ఏం తాగుతావు?
తాగుతా అక్క, చెప్తున్నా కదా, తాగుతా. డ్రింక్ అయితే చేస్తా.
ఏం తాగుతావు?
ఏం తాగుతా? బ్రీజెస్ తాగుతా, హాట్ కూడా తాగుతా, విస్కీ
మంద, విస్కీ అవేనా? ఓకే ఓకే. ఇంకేం తాగుతావు?
అంతే.
అంతే, ఇవన్నీ తాగుతావు. రెగ్యులర్గా తాగుతావా అప్పుడప్పుడా?
వీక్లీ 3 times 2 times అంతే.
ఓకే. ఫ్యూచర్లో పెళ్లి చేసుకోవాలని ఉందా?
మంచోడు దొరికిండు.
అంటే ఈ బాయ్ ఫ్రెండ్ చేసుకోవు?
ఒకవేళ వీడు మంచిగా ఉంటే వీడిని చేసుకుంటా, వీడు మంచిగా ఉంటే చేసుకుంటా.
అదే అయ్యా. ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు తెలియదంట.
ఎవరు?
Question mark.
Question mark.
ఫ్యూచర్లో మంచి అబ్బాయి వస్తే చేసుకుంటుందట, అంటే నిన్ను చేసుకోదని అర్థం.
చేసుకోవడానికి కాదు, వాడు మంచిగా ఉంటే వాడినే చేసుకుంటా.
మంచిగా ఉంటా అంటే
ఏమో నా ఇప్పుడు నా తాగడం నచ్చలేదని, నువ్వు స్మోక్ చేస్తున్నావు అది నచ్చలేదని చెప్పేసి మొన్నటిదాకా ఆర్గ్యుమెంట్స్. మళ్ళీ ముందల ఇంకా వస్తాయి, వేరే వానితో తిరుగుతున్నావు ఏమన్నా డౌట్స్. ఇప్పుడు లవ్ అన్నాక ఎన్నో వస్తాయి. నన్ను నమ్ముకొని నాతోటి ఉంటే నేను లైఫ్ లాంగ్ మంచిగా చూసుకొని చేసుకుంటా. లేదు అని అన్నాడు అనుకో, చూస్ చేసుకుంటా మంచోడిని, చూస్ చేసుకుంటా.
మంచోడిని చూసి. మంచోడు అంటే
మంచోడు అంటే ఏంటి, నన్ను లైఫ్లో మంచిగా చూసుకోవాలి, నాకంటూ ఏ బాధ పెట్టొద్దు.
బాధ పెడితే మళ్ళీ అక్క నుండి కూడా వెళ్ళిపోతావా?
నావన్నీ ఎక్కడ నుండి వెళ్ళిపోతా. ఇంకా ఇది నేను లాస్ట్ అనుకుంటున్నా, ఇప్పుడు ఇది లాస్ట్ అనుకుంటున్నా. ఈయన గీట చక్కగా ఉండలేదనుకో, మంచోడు ఎవరినైనా ఉంటే లాస్ట్ అక్కడికి ఆపేస్తా.
లేదంటే రాధిక యుద్ధం కంటిన్యూ.
ఇక నేను పెళ్ళే చేసుకోను. అంతే, పెళ్ళే చేసుకోను ఇక. ఇప్పుడు ఈ సొసైటీలా రాధిక పర్ఫెక్ట్, రాధిక పర్ఫెక్ట్ నాకు.
కరెక్ట్. పర్ఫెక్ట్ నేమ్ నీకు. ఎందుకు పెట్టాలనిపించిర్రు?
అవును, మంచిగా ఉంటే మంచి వాళ్ళని మంచిగా చూసుకుంటాం అక్క.
హ్మ్.
లేదు బాయ్స్ కూడా అట్లానే రివర్స్ చేసిర్రు అనుకో, గర్ల్స్ కి కూడా ధైర్యం ఉంది, గర్ల్స్ బి ఆడుకోవచ్చు బాయ్స్ తోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఆడతా.
ఎట్లా ఆడతావు?
ఎట్లా ఆడతా? బాయ్స్ ఎట్లా ఆడతారో నేను అట్లా ఆడతా.
స్కిప్పింగా? కబడ్డీయా? స్కిప్పింగా? ఖోఖోనా? ఏంది ఏం ఆడతావు?
పెద్ద గేమ్ ఆడతా, పబ్జి టైప్ ఆడతా.
పబ్‌జీ టైప్ ఆడతావు. ఏం చంపుకుంటా పోతావా?
అంతే, చంపుకుంటే ఏం పోదు కానీ అంతే.
చంపి బొందల పెట్టుకుంటా పోతావా?
మళ్ళీ రౌడీ అన్నాక మాత్రం ఉండాలి కదా, పెట్టుకున్న పేరుకి తగ్గట్టు ఉండాలి కదా. అప్పుడు ఏం చేయాలో చూస్తా.
కానీ మీ పేరెంట్స్ గురించి ఆలోచించవు.
పేరెంట్స్ అనేది పక్క అయిపోయింది అక్క. ఇక పేరెంట్స్ కి నాకు సంబంధం అయితే లేదు ఇంకా, ఎందుకనంటే వాళ్ళని హర్ట్ చేసేసిన.
కొంచెమన్నా ఇంగిత జ్ఞానం లేదు.
లేదు లేదు,
ఆడపుట్టుక ఎందుకు పుట్టావో కూడా తెలవదు.
తెలియదు.
ఆడపిల్ల ఎట్లుండాలి, ఇట్లుండాలా అట్లుండాలని ఎవడు చెప్పిండు అనేది ఇట్లాంటి డ్రామాలు మాట్లాడకు.
ఆ రూల్స్ వద్దు నాకు, ఆ రూల్స్ వద్దు నాకు, వద్దు.
ఆ రూల్స్ వద్దు. ఏం రూల్స్ కావాలి? సిగరెట్ పట్టుకొని తాగడము, మందు తాగడము, వేరే వేరే అబ్బాయిల రూమ్లలోకి వెళ్ళి నీ లైఫ్ ఎవడిచ్చిండు లైఫ్?
అది నా లైఫ్ అక్క. వేరే రూమ్లలోకి ఎవరు వెళ్ళారు, ఎవరో ఇచ్చిరని చెప్పేసి వాళ్ళకి నేను సాక్రిఫైస్ అయిపోవాలా?
ఎవడిచ్చిండు? ఎవడిచ్చిండు? ఎవడిచ్చిండు అంటున్నావేంది? ఎవడిచ్చిండు లైఫ్?
ఎవడిచ్చిండనంటే ఇచ్చినంత మాత్రాన ఇంకా వాళ్ళ దారిలోనే నడవను కదా అక్క.
ఏం సాక్రిఫైస్ చేసినావు? ఏం సాక్రిఫైస్ చేసినావు? నీకున్న 20 ఏండ్లకి నువ్వు ఏం సాక్రిఫైస్ చేసినావు? బ్యాగ్ వేసుకొని కాలేజ్కి వెళ్ళాల్సిన వయసులో నువ్వు సాక్రిఫైస్లు చేసినావా?
ఏదైనా చేస్తా, అది నా ఇష్టం.
ఏం సంపాదించి పెట్టినావు నీ అమ్మాయికి?
ఎందుకు సంపాదించి పెట్టాలక్క? వాళ్ళు మంచి చూసుకుంటే నేను సంపాదించి పెడతా, మంచి చూసుకుంది.
ఏం మంచిగా చూసుకోలే. ఏం మంచిగా చూసుకోకుండానే నీకు బట్టలు కొనియకుండా, ఫుడ్ పెట్టకుండా, నీకు పాలు ఇవ్వకుండా, ఏం చేయకుండానే గాడిదలాగా ఇంత ఎత్తు పెరిగినావా?
అవన్నీ పెట్టిరు, పెట్టిన హ్యాపీనెస్ పెట్టలేదు నాకు ఆడ అక్క.
ఏం హ్యాపీనెస్ కావాలి నీకు? అమ్మ నువ్వు తాగు అని బాటిల్ మీ అయ్య కొనుకొచ్చి ఇచ్చి, అమ్మ తాగు అని చెప్పి మీ అమ్మ సిగరెట్ ప్యాకెట్లు కొనుకొచ్చి ఇచ్చి, నువ్వు బాయ్ ఫ్రెండ్లతో తిరుగు, లేకపోతే ఎవరితో పడితే వాడితో పండు అని మీ అక్కలు రూములు తయారు చేసి ఇట్లా చేస్తే అప్పుడు నీకు హ్యాపీనెస్ ఇచ్చినట్ట?
మీరు అవి అన్ని ఇలా మాట్లాడొద్దు, అర్థమైందా?
ఏం మాట్లాడొద్దు? ఆహా, ఏం ఫ్రీడమ్ కావాలి?
అవన్నీ మాట్లాడొద్దు. అవును, నా ఇష్టం, నా లైఫ్, నా ఫ్రీడమ్ కావాలి, ఏదైనా కావాలి అక్క.
అదే ఏం ఫ్రీడమ్ కావాలి నీకు?
అది మీకు చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదు కదా.
ఏదైనా అంటే, ఏదైనా అంటే, ఏదైనా అంటే, అదే ఏదైనాలో ఏమొస్తుంది?
ఏదైనా ఏదైనా
రాత్రి ఏడున్నావు?
ఏడున్నా ఏడున్నా ఫ్రెండ్ దగ్గర ఉన్నా.
ఏడున్నావు? అదే ఏ ఫ్రెండ్ దగ్గర ఉన్నావు?
ఏ ఫ్రెండ్? మా ఫ్రెండ్స్ ఉంటారు అక్క హైదరాబాద్ లా.
ఏ ఫ్రెండ్ దగ్గర ఉన్నావు? అదే రా, ఎక్కడున్నావు అంటున్నా. ఫ్రెండ్స్ పేర్లు కూడా చెప్పుకోలేనంత అది లేదా?
ఆ గర్ల్స్ నేమ్స్ అయితే నేను మెన్షన్ చేయలేను, ఎందుకంటే మళ్ళీ మా పేరెంట్స్ ఆ అమ్మాయికి అడుగుతారు.
నైట్ ఏదైనా ఇష్యూ అయిందా నీ లైఫ్లా?
నైట్ కాలేదు, ఇంతకన్నా ముందుకు అయింది.
నిన్న రాత్రికి ఏం కాలేదా?
కాలేదు, ఏం ఇష్యూ కాలేదు.
ఏం కాలే. నువ్వు ఒక దగ్గర ఉంటే రూమ్లో నుండి నేను బయటికి పంపించలే?
ఎవరు?
ఎవరైనా పంపించలే?
లేదు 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 అస్సలు.
అస్సలు పంపించలేదు అంటావు.
మీరు ఇవన్నీ మ్యాటర్స్ తీయొద్దక్క, ఎందుకంటే అవి నా పర్సనల్కి అవి చాలా గొడవ, ఇప్పటికే చాలా స్టంట్స్ అవుతున్నాయి.
ఎందుకంటే నువ్వు చేస్తుంది తప్పు కాబట్టి భయపడుతున్నావు.
తప్పు కాదక్క, అది పెద్ద స్టంట్, అవి అయితే నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూలో కూడా తీయొద్దు, అది అసలు తీయొద్దు.
ఏం స్టంట్లు? ఎందుకంటే నువ్వు చేస్తుంది నీకు ఇప్పుడు అర్థం కాదు. వన్ డే వస్తే రోడ్ మీద మనం నడుచుకుంటూ వెళ్తుంటే పలానా వాళ్ళ కూతురు లేదంటే పలానా వాళ్ళ అమ్మాయి అని మాట్లాడుకున్న రోజు, ఆహా చెడ్డగా చెప్పట్లా, నేను చెడ్డగా చెప్పట్లా, మంచిగా చూసుకోవాలి మా పేరెంట్స్కి అత్తేవాలని అమ్మాయిలు ఉన్నారు.
ఆ పేరు రానియొద్దనే నేను పేరెంట్స్ గురించి చెప్తలేను ఇంటర్వ్యూలల్లా, మీరే అడిగి తీస్తురు.
కానీ ఇలా నేను బరి తెగించి తిరుగుతాను నా పేరెంట్స్ గురించి నాకు అవసరం లేదు అంటే బరి తెగించి తిరగడం అంటే ఓన్లీ ఆ ఒక్క పనే రాదు.
బరి తెగిచ్చి తిరగట్లేదు ఎవరు బరి తెగించి తిరగట్లేదు అక్క. బరి తెగించి తిరగడం అంటే అదొక్క పనే వస్తుంది ఆడ. ఇది తాగినంత మాత్రాన గలీజ్ పేరు ఏం రాదు.
ఎందుకు వస్తుంది? ఇదే మరి నీ ధైర్యంగా మీ ఇంట్లో నడింట్లో కూర్చొని నేను స్మోక్ చేస్తాను చేయనుంటివి, చేసినావా?
ఎవరికి అవసరం లేదక్క. నాకు వాళ్ళకి రిలేషన్ లేదన్నాక మీరు మళ్ళీ మళ్ళీ పేరెంట్స్ గురించి తీస్తారు ఎందుకు? వద్దు, రిలేషన్ లేదు, అవసరం కూడా లేదు, అయిపోయింది.
రిలేషనే లేదు. అమ్మాయి సరే, ఇప్పుడు అమ్మాయి నాన్న ఏం చేస్తుంటారు అని అంటే స్టార్టింగ్ లో నేను అడిగిన క్వశ్చన్ కి అక్క నాకు అమ్మాయి లేరు, డైరెక్ట్ దేవుడు పుట్టించిండు నేను పుట్టినా అని చెప్పొచ్చు కదా. మా అమ్మ నేను పోయేటప్పుడు ఏడ్చింది, ఎందుకు గుర్తు పెట్టుకున్నావు?
చెప్తే చెప్తాం అక్క,
ఇంకా నీకు లేరు కదా. అనాథ అని చెప్పు, అనాథ అని చెప్పు.
పెట్టుకుంటా అక్క. సరే, అనాథనే చెప్తా.
అట్లా కూడా
చెప్తా అంతే. ఎంతకైనా పోతా కానీ నాకు వాళ్ళకి సంబంధం లేదు. ఎందుకంటే నా వల్ల వాళ్ళు మాట్లాడడం నాకు అవసరం లేదు.
వామ్మో, నీకు నిజంగా ఇప్పుడు అర్థం కాదు. సో ఇది కంటిన్యూ
కంటిన్యూ చేస్తా. ఇప్పుడు మీరు ఇవన్నీ అడుగుతారు, ఇంకా చాలా మంది అంటారు.
ఎవరైనా అటాక్ చేస్తే ఎప్పుడైనా పోయేటప్పుడు కానీ ఇంకెప్పుడైనా ఎవరైనా అటాక్ చేస్తే
అవుతున్నాయి అవుతున్నాయి, ఎవరెవరు మాట్లాడుతారు చూద్దాం, అది కూడా ఎంత దాకా పోతుందో.
ఓకే, ప్రదీప్ రైడర్ ఏమవుతాడు?
ఏం కాడు,
ఏం కాడు. ఎందుకు డల్ అయింది వాయిస్? ఇప్పటిదాకా రెచ్చిపోయిన వాయిస్ ఎందుకు చల్లబడ్డది?
ఏం కాడు,
రాధికకి ఏమైంది?
ఏం కాడక, ఫ్రెండ్ ఫ్రెండ్ అవుతాడు.
అంతే, రిలేషన్లో లేవు.
వాళ్ళు అట్లా పెట్టిర్రు రిలేషన్.
ఎవరు
ఇక నార్మల్ గా మాట్లాడిన కొద్దికి ఇట్లా రిలేషన్ పెడుతుంటారు కదా అక్క, లవ్ అని చెప్పేసి పెట్టారు.
ఎవరు జనాలు పెట్టిరా?
జనాలు పెట్టి.
అప్పుడు నువ్వు తెలుసా అందరికి?
ఎవరికి
జనాలకి?
తెలుసు అంటే వాళ్ళు పెట్టలేదు.
సో మీ ఇద్దరు రిలేషన్లో లేరా?
లేం పక్క చూపి
పక్కా ప్రూఫ్లు చూపిస్తే ఏం చేస్తావు? కమెంట్లు వస్తే ఏం చేస్తావు?
కామెంట్లలో కూడా చూద్దాం. చెప్పినప్పుడు చెప్తున్నా కదా అక్క, లింకులు అనేది ఎంతో మంది పెట్టడానికే చూస్తారు. ఇంకా రేపు రేపు లేదు, ఇంకా రేపు రేపు ఎంత మందితోని
సో నీకు ప్రదీప్ రైడర్తో లేదు. ఓకే, యాంగ్రీ గర్ల్ వాళ్ళ అన్న? యాంగ్రీ గర్ల్ వాళ్ళ అన్న లేదు.
లేదు లేదు.
Angry girl phone switch off వస్తుంది. నా అమ్మాయికి చెప్పి పెట్టినా కానీ ఆ అమ్మాయి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. లేదంటే
అక్క ఇవన్నీ తీస్తా అంటే నేను ఇంటర్వ్యూ ఇయ్యా.
ఎందుకు ఇయ్యవు?
ఎందుకంటే మీరు ఇవన్నీ తీసుకొని నాకు అడుగుతురు
యాంగ్రీగా ఆహా, నేను అడిగిన పాస్ట్లు ఎన్ని ఉన్నాయని క్లియర్గా అడిగిన, ఇవన్నీ తీసుకొని నేను ఇంటర్వ్యూ ఇయ్యను అంటే తప్పు స్మోక్ విషయం.
అక్క. ఇప్పుడు ఇవన్నీ తీస్తే నా ఉన్న రిలేషన్ పోతుంది కదా అక్క.
ఆహా, స్మోక్ విషయంలో నేను బరాబర్ చేస్తా అక్క, నేను ఏం తప్పు చేయట్లేదు అని చెప్తున్నా, ఇంత స్ట్రాంగ్ గా చెప్తున్నావు కదా. మరి ఈ రెండు నేమ్లు వచ్చేసరికి నీ ప్రజెంట్ లైఫ్ కి ఎఫెక్ట్ అవుతుంది అంటున్నావు.
అవును
వాడు చక్కగా ఉంటే అన్ని నువ్వే చెప్తున్నావు, వాడు చక్కగా ఉంటే నేను ఉంటా అక్క, లేకపోతే నేను ఉండనక్క నువ్వే అన్నావు.
అవును అక్క, చక్కగా ఉండలేరు కాబట్టి వదిలేసిన.
అవునా? నీ మీద నమ్మకం లేదా?
చక్కగా ఉండలేరు కాబట్టి వదిలేసిన.
అది మరి ఉంది కదా, చక్కగా లేరు కాబట్టే కదా.
అదే
సో ఇప్పటికి నీకు ఎన్ని స్టోరీలు ఉన్నాయి ఇంత చిన్న ఏజ్ లా?
వదిలేసిన. ఉన్నాయి. ఇంత చిన్న ఏజ్ ఎందుకు అక్క? లవ్కి ఏజ్ ఎందుకు? లవ్ అన్నాక ఎప్పుడైనా పుడుతుంది అది.
మా కెమెరామెన్లు ఇద్దరిని చూడు, ఎప్పుడైనా పుడుతుందా?
అవును, ఎట్లా పుడుతుంది అట్లా ఎట్లా చెప్తాం అక్క?
ఎట్లా పుడుతుంది?
లవ్ పుట్టింది, చేసుకున్నాం, నచ్చలేదు
అదే నీకు ఫస్ట్ లవ్ ఎట్లా పుట్టింది చెప్పు, ఏ ఏజ్ లో పుట్టింది? ఇంకా రోగం సరే, సెకండ్ లవ్ చెప్పు.
అక్క. నా ఫస్ట్ లవ్ గురించి తీయకక్క. అక్క వద్దక్క, లవ్వుల మ్యాటర్ పక్కన పెట్టక్క. స్మోక్ గురించి అడగడానికి వచ్చా, స్మోక్ గురించి అడుగు చెప్తా.
స్మోక్ గురించి అడిగినా ఓకే సరే. ఈ ఫోర్త్ లవ్ ఎట్లా పుట్టింది?
ఫోర్త్ లవ్ ఎట్లా పుట్టింది? లైఫ్ లా మంచిగా ఒకరిని లవ్ చేసుకొని పెళ్లి చేసుకుందాం, లైఫ్ సెటిల్ చేసుకుందాం అనుకున్నా. కాబట్టి దొరికిరు, ప్రపోజ్ చేసిరు, చేస్తున్నా, మ్యారేజ్ చేసుకుంటా అంతే.
చేసుకుంటావు?
చేసుకుంటా.
చేసుకోకపోతే ఆ రోజు కూడా కెమెరా పెట్టాలా?
లేదు, ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇక ఎన్ని మాటలు అంటారు కాబట్టి డైరెక్ట్ పెళ్లి చేసుకొని ఇంటర్వ్యూకి వస్తా.
ఎప్పుడు చేసుకుంటావు?
డైరెక్ట్ చేసుకుంటా, తొందరలో చేసుకుంటా.
తొందరలోనే సరే, ఇంటర్వ్యూలో ఓపెన్ గా మాట్లాడుకుందాం, ఓకేనా?
తొందరలో చేసుకుంటా. ఓపెన్
అంటే నీ స్మోక్, డ్రింక్ అది నీ పర్సనల్, ఓకే? తాగితే నువ్వే చేస్తావు, తాగకపోతే నువ్వు బాగుంటావు, ఓకే? క్లియర్. దాని గురించి నేను ఏం క్వశ్చన్ చెయ్య, ఓకే? నీకు ఇంత అంటే ఇప్పుడు ఇంత రౌడీగా నువ్వు అనుకున్నట్టుగా రౌడీగా మారిపోవడానికి నిన్ను బాగా బాధ పెట్టిన సిచ్యువేషన్ ఏంటి? ఈ ఇంటర్వ్యూ ద్వారా ఒకవేళ నిజంగా మీ పేరెంట్స్ తప్పుంటే వాళ్ళు రియలైజ్ అవుతారు, లేదు నీ తప్పుంటే నువ్వు రియలైజ్ అవుతావు. చెప్పు, ఓపెన్ గా మాట్లాడు, నిజాలు మాట్లాడుకుందాం, ఓకేనా?
నా పాస్ట్ వల్ల అక్క.
నీ పాస్ట్ వల్ల.
సో నేను లవ్ అనేది చేసిన అని చెప్పినా కదా అక్క, అది అయిపోయింది, అక్కడి వరకే ఎండింగ్. దాన్ని అక్కడికే ఆపాలి. కానీ మళ్ళీ రిలేషన్ ఉంది, మళ్ళీ మీరు మాట్లాడుకుంటారు లేదే, నాకు ఫోన్ కూడా మొబైల్ కూడా ఇవ్వరు ఇంట్లో. ఎవరైతే మీరు నా ఫ్రెండ్ కి కాల్ చేస్తే వాళ్ళకు కూడా అడగండి, నా దగ్గర మొబైలే ఉండదు ఇంట్లో ఉన్నప్పుడు మొబైల్ ఇవ్వరు, ఎందుకంటే ఎవరైనా లవ్ చేస్తారేమో అదని చెప్పేసి మొబైల్ ఇవ్వలేదు. సో దాన్ని కూడా మళ్ళీ లేదు లేని రిలేషన్ ని మళ్ళీ పుట్టిస్తారు అక్క. మ్యారేజ్ చేస్తాం అనడం కానీ, మీరు అన్నారు కదా ఇందాక ఎందుకు ఇంత చిన్న వయసులో లవ్ అని, మళ్ళీ ఇంత చిన్న వయసులో మ్యారేజ్ ఎందుకు అక్క నాకు? నేను చేసిన అక్క తప్పు చేయలేనని అంటలేను, తప్పు చేసిన, కానీ చేయకుండా ఉన్నప్పుడు చేస్తున్నాం అంటారు, నేను ఎప్పుడైతే తప్పు చేస్తున్నానో అప్పుడు చేస్తలేమంటారు. ఎట్లా నేను ప్రూఫ్ అయితే చేయలేను అక్క వాళ్ళకి, ఎట్లా ప్రూవ్ చేయాలి చెప్పు, నేను చేస్తలేనా చేస్తున్నా అని. నాకు సపోర్టింగ్ అనే వాళ్ళు ఎవ్వరు లేరు నా దాంట్లో చేయాలన్నా కూడా, ఎందుకంటే నేను ఎవరిని నమ్మను కాబట్టి వాళ్ళు కూడా ఎవరు నన్ను నమ్మరు. నేను చేయలేనప్పుడు కూడా చేస్తున్నావు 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 అని ప్రతిదాన్ని గుచ్చితే నా హార్ట్ నేను ఎంతో స్పాయిల్ అయిపోయింది అక్క నా లైఫ్. అప్పటికే నేను చాలా బ్రోకెన్ లో ఉండే, అంతా అయిపోయినాక కూడా మళ్ళీ లేనిపోనివన్నీ తెస్తే కాదు అని చెప్పేసి నా అంతకు నేను ఉండాలనుకున్నా ఉంటున్నా.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.